Hi, good morning. భారతదేశంలో ఉన్న Top 10 రహస్య గుడుల్లో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు ఇప్పటికీ సైన్స్కి కూడా అంతు చిక్కలేదు. ఇంత టెక్నాలజీ, సైన్స్ డెవలప్ అయినా సరే మన పాత గుడుల్లో ఉన్న రహస్యాలు మాత్రం అస్సలు కనిపెట్టలేకపోయారు. అవి ఎంతో పురాతనమైనవి, ప్రాచీనమైనవి. అప్పట్లో టెక్నాలజీ లేకుండానే ఇంత అద్భుతంగా కట్టారు అని అంటే అప్పటి వాళ్ళు అసలు ఏ టెక్నాలజీ యూజ్ చేశారో కూడా ఇప్పటి వాళ్ళకి అస్సలు తెలియలేదంట. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూడండి. మన ఇండియాలో ఉన్న టెంపుల్స్ యొక్క విశిష్టత ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to రహస్య గుడులు. ముందుగా మనం Top 10లో ఉన్న 10th గుడి లేపాక్షి వీరభద్రస్వామి టెంపుల్. ఈ టెంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం డిస్ట్రిక్ట్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం కూడా చాలా విశాలంగా ఉంటుంది అండ్ అంతే పెద్దదిగా కూడా ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం మీద కూడా ఎన్నో పిల్లర్స్ ఉన్నాయి. కానీ ఈ టెంపుల్ బరువంతా ఒక పిల్లర్ మీదే ఉంటుంది. ఆ ఒక్క పిల్లరే ఈ టెంపుల్ బరువునంతా కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఆ పిల్లర్ కూడా గాలిలో లేచుంటుంది, కానీ భూమి మీదకైతే అటాచ్ అయ్యి అయితే అస్సలు ఉండదంట. అన్ని పిల్లర్స్ కరెక్ట్గా ఉంటేనే ఇప్పుడున్న బిల్డింగ్స్ ఎంతవరకు ఉంటాయో అస్సలు తెలీదు. అలాంటిది అంత పెద్ద టెంపుల్ బరువు మొత్తాన్ని కూడా ఒకటే పిల్లర్ బ్యాలెన్స్ చేస్తూ, అది కూడా భూమి మీద నుంచి అరంగుళం హైట్లో ఉండి ఎలాంటి టెక్నాలజీ యూస్ చేస్తే అలా ఉంటుంది చెప్పండి. ఇది తెలుసుకోవాలి అనుకున్నారు కానీ తెలుసుకోలేకపోయారు. 9 అనంత పద్మనాభ స్వామి లేక్ టెంపుల్. ఈ టెంపుల్ కేరళలో ఉంటుంది. నార్మల్గా ఈ టెంపుల్కి ఒక యానిమల్ అయితే రక్షణగా ఉంటుందంట, కాపలా కాస్తూ. అది కూడా ఆ యానిమల్ అయితే అసలు నాన్ వెజ్ కూడా తినదు, ఓన్లీ వెజ్ మాత్రమే తింటుందంట. అంటే శాకాహారం మాత్రమే తింటుంది. ఆ యానిమల్ వచ్చేసి మొసలి. నార్మల్గా మొసళ్ళు నాన్ వెజ్ మాత్రమే తింటాయి కదా, కానీ ఈ గుడిలోని కొలంలో ఉండే మొసలి మాత్రం అసలు నాన్ వెజ్ తినదంట. గుడిలో పెట్టిన ప్రసాదాన్ని కానీ లేదంటే భక్తులు పెట్టే అన్నాన్ని కానీ ఇవి మాత్రమే తింటుందంట. అంతేకాకుండా ఈ మొసలి గుడిలోకి వచ్చే భక్తులకి ఎలాంటి హాని చేయదు. ఈ ముసలి వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, ఎవరికి ఎలాంటి హాని కూడా చేయకుండా. బాధాకరమైన విషయం ఏంటి అంటే ఆ ముసలి లాస్ట్ ఇయరే చనిపోయింది. అందుకోసం అని చెప్పి ఎక్కడి నుంచో చాలా మంది భక్తులు వచ్చి సాంప్రదాయంగా ముసలిని పూడ్చిపెట్టారు. నెంబర్ 8 బిజిలీ మహాదేవ్ టెంపుల్. ఈ టెంపుల్ కులులోని హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. ఈ టెంపుల్ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ టెంపుల్ ఒక పర్వత శిఖరంపై ఉంటుందంట. ఈ టెంపుల్ మీద ఎప్పుడూ కూడా పిడుగులు పడుతూనే ఉంటాయి. ఆ దృశ్యం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. పిడుగులు పడినప్పుడు ఆ టెంపుల్లోని శివలింగం విచ్ఛిన్నమవుతుందంట. కానీ ఆ టెంపుల్లో పూజ చేసే పూజారి వెన్నతోటి శివలింగం మీద రాస్తే ఆ శివలింగం కొద్దిసేపటికే యథావిధిగా అవుతుందంట. సో ఇలా పిడుగుపడి విచ్ఛిన్నమైన శివలింగం వెన్న పూయగానే ఇలా ఎలా ఒక్కటిగా యథావిధిగా పూర్తి వైభవంతో ఉంటుందో అర్థం కాని రహస్యం ఇదైతే. ఈ రహస్యం కూడా ఇప్పటికీ ఎవరికి కూడా అంతు చిక్కలేదు. ఇలా విచ్ఛిన్నమైన టెంపుల్ ఇలా విచ్ఛిన్నమైన శివలింగం అలా ఎలా వెన్నపూస్తే అతుక్కుంటుంది, దీనికి ఉన్న రీజన్ ఏంటి అని చెప్పేసి ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు కూడా అస్సలు కనుక్కోలేకపోయారు. ఈ ప్రాంతానికి అనేక రకాల పురాణ కథలైతే ఉన్నాయి. పూర్వం కులాంత్ అనే దైత్యుడు ఈ ప్రాంతాన్ని నివాసంగా చేసుకున్నాడంట. అలా అతను తన దుర్బుద్ధితోటి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా నీళ్ళల్లో ముంచేయాలని చూశాడు. ఇతని దుర్బుద్ధి తెలిసి మహాశివుడు తన త్రిశూలంతో అతన్ని చంపేశాడు. సో అప్పుడు అతని దేహం మొత్తం కూడా ఇలా పర్వతంలా మారిపోయిందంట. అలా అని చెప్పేసి ఈ ప్రాంతం మొత్తానికి కూడా కులు అనే పేరైతే వచ్చింది. ఆ తర్వాత ఇంద్రుడు శివుడి ఆజ్ఞతోటి ప్రతి పుష్కరానికి అంటే 12 సంవత్సరాలకు ఒకసారి శివుని ఆజ్ఞతోటి ఆ మందిరం మీద అయితే పిడుగులు పడుతూ అదే పిడుగులు వేస్తూ ఉంటాడంట. కామాఖ్యాదేవి టెంపుల్. ఈ టెంపుల్ అస్సాంలో ఉంటుంది. మన భారతదేశంలో ఉన్న 51 శక్తివంతమైన పీఠాలలో ఈ టెంపుల్ మహాశక్తివంతమైందంట. ఈ టెంపుల్ అస్సాం రాజధాని అయిన దిస్పూర్కి 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో మోస్ట్లీ అఘోరాలు అండ్ తాంత్రికులు ఎక్కువ ఉంటారంట. శక్తి పీఠాలు అన్నిటిలో కూడా ఈ కామాఖ్యాదేవి టెంపుల్ అయితే మహాశక్తివంతమైనది అండ్ ఎంతో గొప్పది, పవిత్రమైనది అని చెప్పి అక్కడ పీపుల్ చెప్తూ ఉంటారు. నిజంగా చాలా శక్తివంతమైన అమ్మవారంట కామాఖ్యాదేవి టెంపుల్. ఆరవ టెంపుల్ పూరి జగన్నాథుడి ఆలయం. ఈ టెంపుల్ ఒరిస్సాలోని పూరిలో అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి అండ్ ఎంతో మందిని ఆశ్చర్యానికైతే గురి చేస్తుందన్నమాట. జగన్నాథుడి ఆలయం యొక్క గోపురం 240 ఫీట్స్ ఉంటుంది. ఈ గోపురం మీద ఉండే జెండా గాలి దిశకు వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుందంట. ఇలా ఎందుకు ఎగురుతుందో కూడా తెలియదు, ఇప్పటికే తెలుసుకోలేకపోయారు. నార్మల్గా గాలి ఎటు వీస్తే మిగతావి కూడా అదే ఫ్లోలో పోతూ ఉంటాయి కదా, కానీ ఈ టెంపుల్ గోపురం మీద ఉండే జెండా మాత్రం గాలి దిశకు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఎగురుతూ ఉంటుంది. అసలు ఇలా ఎందుకు ఎగురుతుంది అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పి ట్రై చేశారు, కానీ తెలుసుకోలేకపోయారు. పూరి గుడిలో ఉంటే ప్రసాదం కూడా ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. నార్మల్గా పూరి గుడిలో ప్రసాదం చేయడానికి 7 కుండల్ని వాడతారు. ఆ కుండలన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పేర్చుకుంటూ 7వ కుండ వరకు వెళ్తారు. నార్మల్గా మంటకు దగ్గరగా ఏ కుండ ఉంటే అందులోని ప్రసాదం మొదటిగా అవుతుంది కదా, కానీ పూరి టెంపుల్లోని ప్రసాదం మాత్రం ఫస్ట్ ఉన్న కుండలోది మొదట అయ్యి తర్వాత రెండవది, తర్వాత మూడవది, ఇలా చివరి కుండ లాస్ట్గా అవుతుందంట. మనమైతే నార్మల్గా వంటలు చేసేటప్పుడు గ్యాస్కి దగ్గరలో అంటే మంటకి దగ్గరలో ఏదైతే ఉంటుందో అదే అవుతుంది. కానీ పూరి టెంపుల్లో మాత్రం పైన ఉండే కుండలో ప్రసాదం తయారవుతుందంట. ఇన్ని రహస్యాలున్నాయి పూరి గుడిలో. జగన్నాథుడి మందిరంలో కృష్ణుడి గుండె ఉంది అని చెప్పి మనం అనుకుంటాం, కానీ అక్కడి పీపుల్ మాత్రం అక్కడ బ్రహ్మ పదార్థం ఉంది అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి పూరి గుడిలోని విగ్రహాలను చేంజ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో పూరి మొత్తం కూడా కరెంట్ అయితే ఆఫ్ చేస్తారు. అస్సలు పవర్ మాత్రం ఉండదు. పూజారి మాత్రమే లోపలికి వెళ్ళి ఆ విగ్రహాలను అయితే చేంజెస్ చేస్తారంట. ఇకపోతే మాతంగేశ్వర టెంపుల్ మహారాష్ట్రలో ఉంటుంది. ఈ టెంపుల్లో ఉన్న శివలింగం ప్రతి సంవత్సరం కూడా ఒక అంగుళం పెరుగుతూ ఉంటుందంట. అలానే జరుగుతూ ఉంటుంది. సో అసలు ఈ శివలింగం ఎందుకు పెరుగుతుందో అయితే అస్సలు కనుక్కోలేకపోయారు. ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఇది ఒక పెద్ద రహస్యంగానే ఉండిపోయింది. నాలుగవ టెంపుల్ నిందివన్ టెంపుల్. ఈ టెంపుల్ బృందావనం ఉత్తరప్రదేశ్లో అయితే ఉంటుంది. ఇక్కడ నైట్ టైం ఆఫ్టర్ 7 తర్వాత అయితే గుడి తలుపులు క్లోజ్ చేస్తారు. ఎందుకు అనంటే శ్రీకృష్ణుడు గోపికలతో ఏకాంత సమయం గడపడానికి అని చెప్పి ఈ టెంపుల్కి వస్తారంట. అందుచేత టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. అదేవిధంగా టెంపుల్ చుట్టుపక్కల ఎలాంటి పశువులు, పక్షులు, జంతువులు ఏవి కూడా ఉండవు. ఒకరోజు జైపూర్ నుంచి ఒక కృష్ణ భక్తుడు అసలు లోపల ఏం జరుగుతుంది అని చెప్పి చూడ్డానికైతే అక్కడే ఉన్నాడంట. కానీ తర్వాత రోజు పూజారి టెంపుల్ లోపలికి వెళ్ళి గుడి తలుపులు తెరిచే లోపల ఆ పర్సన్ వచ్చేసి అక్కడే పడిపోయి ఉన్నాడంట, మతిస్థిమితం తప్పి. సో అందుకని చెప్పేసి ఎవరు కూడా ఆ టెంపుల్ చుట్టుపక్కల అసలే ఉండరు నైట్ టైంలో. అలా చూడాలి అనుకుంటే వాళ్ళ మతి స్థిమితం తప్పుతుందంట. అందుకని చెప్పి ఈ పని అయితే ఎవరు కూడా చేయరు. ఇలా చేసిన వాళ్ళు అలా మతిస్థిమితం తప్పిపోవడం వల్ల ఇంకా తెలుసుకోవడం కూడా కష్టమైంది, అసలు లోపల ఏం జరుగుతుంది అని చెప్పేసి. మూడవ టెంపుల్ కరణీమాత టెంపుల్. ఈ టెంపుల్ రాజస్థాన్లో ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల ఎలుకలు ఉంటాయి. అందులో కూడా వైట్ కలర్ ఎలుకలు కూడా ఉంటాయంట. ఈ ఎలుకల్ని అక్కడ అమ్మవారి పుత్రులుగా భావిస్తారు. అంతేకాకుండా ఆ టెంపుల్లోని అమ్మవారితో పాటు ఈ ఎలుకల్ని కూడా అక్కడి భక్తులు పూజిస్తారు. అంతేకాకుండా ఈ ఎలుకల వల్ల ఎవరికి కూడా ఎలాంటి హాని జరగలేదంట. ఎలుకలు తిన్న ఫుడ్నే ఇక్కడ వాళ్ళకు భక్తులకైతే ప్రసాదంగా పెడతారంట. ఈ ఎలుకల వలన కానీ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా ఎవరికి ఎలాంటి హెల్త్ ఇష్యూ అయితే అస్సలు రాలేదంట. సో దీని వెనుక రహస్యం ఏంటి కూడా తెలియదు. అంటే ఎలుకలు తిన్న ఫుడ్ని భక్తులకి పెడితే ఎందుకు వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావట్లేదు అని చెప్పేసి. నెంబర్ 2 జ్వాలాముఖి టెంపుల్. ఈ టెంపుల్ హిమాచల్ ప్రదేశ్లో అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో విగ్రహం అయితే అసలే ఉండదంట అమ్మవారిది. ఈ టెంపుల్లో జ్వాలలు మాత్రమే అమ్మవారిలా పూజిస్తారు. ఇక్కడ జ్వాలలు భూమి లోపల నుండి వాటికై అవే వస్తాయంట. వీటిని ఆర్పడానికి ఎంత ట్రై చేసినా సరే వాళ్ళ వల్ల అస్సలు కాలేదు. అండ్ టెంపుల్ లోపల ఒక పెద్ద జ్వాల అయితే ఉంటుంది. ఆ జ్వాలనే అమ్మవారిగా అక్కడ పూజిస్తారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే అస్సలు ఉండదు అంట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు చాలా ట్రై చేశారు, ఈ జ్వాలలు వాటికై అవే రావడానికి కారణం ఏంటి, అసలు ఆయిల్ పోయకుండా కూడా ఈ జ్వాలలు ఎలా వెలుగుతున్నాయని చెప్పేసి చాలా ట్రై చేశారు తెలుసుకోవడానికి. కానీ వాళ్ళ వల్ల కూడా కాలేదంట. అలాంటిది ఇప్పుడున్న సైంటిస్టులు కూడా ఎంతో ట్రై చేశారు కనుక్కోవడానికి, బట్ వీళ్ళ తరం కూడా కాలేదు. ఆ జ్వాలలు అలా భూమి లోపల నుండి బయటకు రావడం ఏంటి, అలా ఆరిపోకుండా వితౌట్ ఆయిల్తో వెలగడం ఏంటి అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పి చాలా ట్రై చేశారు, కానీ తెలుసుకోలేకపోయారు.
ఫైనల్గా నెంబర్ 1 రహస్యమైన టెంపుల్ ఏంటి అంటే కైలాస మందిరం. ఈ టెంపుల్ మహారాష్ట్రలోని ఎల్లోరాలో ఉంటుంది. అసలు ఈ టెంపుల్ని ఎలాంటి టెక్నిక్ యూజ్ చేశారు, ఎలా కట్టారు అని చెప్పి ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు. అంతేకాకుండా నార్మల్గా ప్రతి టెంపుల్ని కూడా కింద నుంచి స్టార్ట్ చేస్తారు కదా కట్టడాన్ని, కానీ ఈ ఎల్లోరా టెంపుల్ని మాత్రం పైనుంచి కట్టారంట. ఒక కొండ మొత్తాన్ని కూడా చెక్కుతూ ఈ టెంపుల్ని అయితే కట్టించారంట. ఈ టెంపుల్లో వర్షం నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి కూడా ప్రాసెస్ అయితే చాలా క్లియర్గా కట్టారంట. మన సైంటిస్టులు తెలుసుకున్న దాని ప్రకారం ఈ టెంపుల్ని కట్టడానికి సుమారు 7 లక్షల టన్నుల రాళ్ళను అయితే కట్ చేశారంట. సో వాళ్ళ కనుక్కున్న దాని ప్రకారం ఏంటి అంటే అప్పట్లో అంత టెక్నాలజీ లేదు కదా, ఈ రాళ్ళని మొత్తాన్ని కట్ చేయడానికి, ఈ టెంపుల్ని కట్టడానికి సుమారు 150 సంవత్సరాల టైం అయితే పట్టుంటుంది అని చెప్పి వీళ్ళు గెస్ చేశారు. సో ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ చరిత్ర ప్రకారం అయితే ఈ టెంపుల్ని కట్టడానికి 17 సంవత్సరాల టైం అయితే పట్టిందంట. ఈ మన సైంటిస్టులు ఏంటి అని అంటే వీళ్ళు తెలుసుకున్నది నిజమో కాదో తెలియదు, కానీ బట్ అంత టైం పట్టింది అని మాత్రం చెప్తూ ఉంటారు. కానీ పుస్తకాల్లో అండ్ చరిత్రను బేస్ చేసుకొని మాత్రం ఈ టెంపుల్ని కట్టడానికి కేవలం 17 సంవత్సరాలు మాత్రమే టైం పట్టిందంట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరైతే ఉంటాను, బాయ్.